కూడా సద్భావన ఉండాలి. ప్రాణస్య సద్భావనాస్తు. విశ్వమంతా కళ్యాణ పరంపరాభివృద్ధి ఉండాలి. విశ్వస్య కళ్యాణమస్తు. సనాతన వైదిక ధర్మకి సనాతన వైదిక ధర్మకి తుల్జా భవాని మాతాకి
జై, జై, జై.
సమస్త సన్మంగళాని భవంతు. సమస్త భక్తిజనానాం నానా గోత్రాభివృద్ధిరస్తు, నానా వంశాభివృద్ధిరస్తు.
నానావంశాభివృద్ధిరస్తు.
ఎవరెవరైతే ఏ కోరికతోని వచ్చారో ఆ కోరిక అమ్మవారు సఫలీకృతం చేసి మళ్ళీ అమ్మవారి దగ్గరికి వాళ్ళు రప్పించుకోవాలని, వాళ్ళని రప్పించుకోవాలని, అట్లాగే ముందు ముందు కార్యక్రమాలు వైభవోపేతంగా మీ అందరి చేత ఇంకా భక్తజనులందరి చేత కార్యక్రమాలు నిర్వహిస్తూ మన ధర్మాన్ని నిలబెడుతూ, వైదిక ధర్మాన్ని నిలబెడుతూ మనమందరం కూడా సన్మార్గంలో ప్రయాణించి ఆ దేవుణ్ణి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరు కూడా వరుస క్రమంలో తీర్థము. తుల్జా భవాని మాతా కీ జై, జగదంబ విశ్వపాలిని మాతా కీ జై.